Hi hello welcome back to Indian lifestyle. ఈరోజు మనం ఒక అక్క తమ్ముడు గురించి చెప్పుకుందాం. ఇలాంటి అక్క తమ్ముడు ప్రతి ఇంట్లోనూ ఉండాలి. మనం ఈ అక్క తమ్ముడు గురించి చెప్పుకోబోయే ముందుగా ఇక్కడ నేనైతే ఏం చేస్తున్నానో చూద్దాం. ఈ రోజు ఉదయం నేను బజార్కి వెళ్ళి కూరగాయల కోసం వెళ్ళాను. ఇంట్లో అయితే కూరగాయలు అస్సలు లేవు. కూరగాయల కోసం వెళ్ళి కూరగాయలు తీసుకుంటూ ఒకేసారి చికెన్ కూడా తీసుకున్నాను. నేనైతే ఎప్పుడు చికెన్ తీసుకున్నా కూడా ఇలా మొత్తాన్ని చక్కగా క్లీన్ చేసి కడిగి ముందు కొన్ని మెత్తటి మీట్ మాంసం అంటే మెత్తటి ముక్కలన్నీ కూడా ఒక బౌల్లోకి తీసేసి మిగతాది శుభ్రంగా కడిగి ఇలా బాక్స్ లో పెట్టి ఇలా ఫ్రిడ్జ్ లో డీప్ లో పెట్టేస్తా. అవసరమైనప్పుడు అంటే తర్వాత రోజు ఎప్పుడో కర్రీనో ఫ్రైనో చేసుకోవచ్చని ఇలా డీప్ లో పెట్టేసేసి ఫ్రిడ్జ్ లో ఇప్పుడైతే నేను కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు అవి తీసుకొని ఫ్రిడ్జ్ లో ఉన్నవి తీసుకొని పొద్దున బజార్కి వెళ్ళి తెచ్చాను కదా, అవన్నీ అవి కూడా ఇంకా సర్దలేదు. ఆ ప్యాకెట్ ప్యాకెట్ అంతా లోపల పెట్టేశాను, కవర్ కవరు తెచ్చేసి ఇక్కడ ఈ మెత్తగా మెత్తటిగా తీసుకున్న మాంసం ముక్కలన్నిటినీ కూడా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటాను.
నేను
ఎప్పుడు నేను చికెన్ తెచ్చినా కూడా ఇలాగే చేస్తాను. ముందు మెత్తటి మాంసం అంతా ఇలా తీసేసి కొంచెం ఇలా చిన్న చిన్న పీసెస్ చేసేసి మిగతా అది మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత కర్రీ కానీ ఫ్రై కానీ ఉపయోగిస్తాను. ఫస్ట్ మాత్రం తేగానే ఇలా మెత్తటిదంతా తీసి కొంచెం ఒక వచ్చిన దాన్ని బట్టి పావు కేజీ అంటే హాఫ్ కేజీ అంటే అట్లా ఇలా కట్ చేసేసి ఇందులో వేయాల్సిన మసాలాలన్నీ ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఇదిగో చూడండి. ఇక్కడ నేను కట్ చేసిన పీసెస్ అయితే ఇలా వచ్చినాయి. ఇంత ఇదంతా కూడా శుభ్రంగా కడిగేసి ఇలా స్పైసెస్ అన్నీ కూడా వేసేసి లాస్ట్గా కొంచెం బియ్యం పిండి కూడా యాడ్ చేస్తాను. నాకు కార్న్ ఫ్లోర్ కంటే కూడా బియ్యం పిండి అంటేనే ఇష్టం. వేసి యాడ్ చేసి అన్నీ కూడా కొత్తిమీర, కరివేపాకు అన్నీ కూడా యాడ్ చేసి బాగా కలిపేసేసి అప్పటికప్పుడైతే కొంచెం అయితే నేను చికెన్ పకోడీ లాగా ఫ్రై చేసుకుంటాను. మొత్తం కూడా ఫ్రై చేయను, కొంచెం చేసి మిగతాది మొత్తం మళ్ళీ నేను ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను. మిగతాదంటే ఎంత ఉంటుందిలే, తర్వాత రోజు ఇంకొంచెం చేసుకోవడానికి ఉంటుంది. కానీ ఆ తర్వాత రోజు చేసుకునేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే స్పైసెస్ అన్నీ కలిపి మనం ఫ్రిడ్జ్లో పెట్టాం కదా వన్ డే అంతా, చాలా బాగుంటుంది. ఇలా నేను టూ టైమ్స్ త్రీ టైమ్స్కి చికెన్ పకోడీ వచ్చేలాగా అరేంజ్ చేసుకుంటాను. ఈ పద్ధతి కానీ ప్రాసెస్ కానీ మీకు నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. పిల్లలకి ఇలాగే చేసి పెట్టండి. మీరు చికెన్ తెస్తున్నప్పుడల్లా కొంచెం పిల్లలు ఉన్న వాళ్ళైతే ఇంకొక హాఫ్ కేజీ కేజీ ఎక్స్ట్రా తీసుకోండి. నేనైతే ఇంట్లో ఒక్కదాన్నే కాబట్టి చికెన్ తీసుకున్నప్పుడల్లా ఇలా చేసుకుంటాను. ఒకటే టైపుగా కర్రీను అలా చేసుకుంటే నాకు బోర్ అనిపిస్తుంది. ఫస్ట్ నేను ఇలా ముందుగా చికెన్ తీసుకొని నేను చికెన్ పకోడీ చేసుకుంటాను. తర్వాత నచ్చితే చికెన్ కర్రీనో ఫ్రైనో తర్వాత రోజు చేసుకుంటాను. సరే, ఇది మరి మనం ఇంతటితో ఆపేసి ఇదైతే నేను ప్రాసెస్ చేసేస్తున్నాను కదా, అక్క తమ్ముడు గురించి చెప్దాము చెప్పుకుందాము. ఒక ఊర్లో వచ్చేసి ఒక అక్క తమ్ముడు ఉంటారు. అక్కకి పెళ్ళైపోయి పక్క ఊరిలో ఉంటుంటది. అక్కకి పెళ్ళైపోయి కొన్నాళ్ళకి వ- ఆ అక్కకి హస్బెండ్ చనిపోయి ఒంటరిగా తనే ఏదో కూలో నాలో చేసుకుంటా పిల్లల్ని సాక్కుంటా ఉంటాది. స్కూల్కి పంపించుకుంటూ సాగుతూ సాక్కుంటూ జీవనం గడుపుతా ఉంటాది.
ఆ!
హస్బెండ్ చనిపోయిన తర్వాత అంటే కొంతమంది అంటే జాబ్ హోల్డర్స్ ఉంటారు. ఎంత జాబ్ హోల్డర్స్ అయినా సరే ఇబ్బంది పడాల్సిందే. కాకపోతే ఈ అక్క పల్లెటూరు అక్క తమ్ముడు అనమాట. తను ఏదో కూలీ నాలి పనులకు వెళ్తూ తన పిల్లల్ని తను సాక్కుంటుంది. అయితే తమ్ముడు కొన్నాళ్ళకి అక్కను చూడ్డానికి బయలుదేరతాడు. అక్కను చూద్దామని చెప్పేసి బయలుదేరుతుంటే తమ్ముడు భార్య కూడా నేను వస్తాను అంటది. తమ్ముడు భార్యతో పాటు భార్య వాళ్ళ అమ్మ కూడా నేను కూడా వస్తాను అంటది. సరే తమ్ముడు ఏం చేస్తాడు, సరే మా అక్కను చూడ్డానికే కదా నా భార్యను తను వాళ్ళ అమ్మగారు వస్తుంది, సరే రండి వెళ్దాం ముగ్గురం వెళ్ళి చూసొద్దాం ఈరోజు అని చెప్పి బయలుదేరతారు.
ఆ!
బయలుదేరి అక్కకి చెప్పడు అనమాట. సడన్ గా వచ్చి అక్కకి సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటాడో ఏమో వస్తాడు. వచ్చేసరికి ఇక అక్క తమ్ముడిని చూసి, అంతే కదా కష్టాల్లో ఉన్నప్పుడు నానే వాళ్ళని చూస్తే ఎంత సంతోషం వేస్తుందో అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది.
ఆ!
అక్క తమ్ముడిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక్కడ చూసారా, నేను శనగపిండి శనగపిండి కాదు అది బియ్యం పిండి వేస్తున్నాను. నాకు బియ్యం పిండి చాలా ఇష్టం, చాలా క్రిస్పీగా వస్తుంది, అందుకని ఇష్టపడతాను. సరే మనం అక్క తమ్ముడిని చూసి తమ్ముడితో వచ్చిన మరదలు వాళ్ళ అమ్మగారిని వీళ్ళని చూసి చాలా చాలా సంతోషపడి చాలా సంతోషపడి వాళ్ళని కూర్చోబెట్టి కొంచెం ఎంత లేదన్నా ఎండను పడి వచ్చారు కదా సరే అని చెప్పేసి కాఫీ కాఫీ తాగుతారా అని చెప్పి కాఫీ తెస్తాను ఉండండి అని చెప్పి ఆ వంటగదిలోకి వెళ్ళిద్ది.
చ ఆ!
కిచెన్ రూమ్ అంటే పల్లెటూరులో చిన్న చిన్న ఊర్లో అసలే అక్క పరిస్థితి అంతంత మాత్రం. ఆ ఉన్న చిన్న ఇంటిలో ఒక గది వంటగది ఉంటే ఆ వంటగదిలోకి వెళ్ళి చూస్తే కొంచెం పాలే ఉంటాయి కొంచెం పాలే ఉంటాయి.
ఆ!
సరే వాటికి నీళ్లు జోడించి ఎలాగో ఆ కాఫీనో టీనో రెడీ చేస్తుంది తన దగ్గర ఉన్న పౌడర్తో. రెడీ చేస్తే అవి వచ్చేసి ఇద్దరికే వచ్చేలా ఉన్నాయి, ఇద్దరికే వస్తున్నాయి. ఎంత చూసినా కూడా రెండు కప్పులు మాత్రమే వస్తున్నాయి. సరే ఏం చేద్దాం ఏం చేద్దాం, ఉన్నదేమో ముగ్గురాయ, అక్క తమ్ముడుగా తన తమ్ముడు, తమ్ముడు భార్య, భార్య వాళ్ళ అమ్మగారు.
తమ్ముడు
ఈ ముగ్గురులో ఈ రెండు కప్పులు టీని ఎవరికి ఇవ్వాలి ఆలోచించి ఆలోచించి సరే వచ్చిన ముగ్గురికి ఇవ్వాలి, బాగోదు ఇద్దరికి ఇచ్చి ఒకళ్ళని ఆపేస్తే, అందుకని రెండు ఆ కప్ ఆ టీని రెండు కప్పుల్లో పోసి ఒక గ్లాస్లో వాటర్ మంచినీళ్ళు తీసుకొని ఒక గ్లాస్లో ఈ మూడు కూడా ఈ రెండు కప్పుల టీ ఆ గ్లాస్ వాటర్ ట్రేలో పెట్టుకొని వస్తాడు.
బా సరే రు
వచ్చి ఆ తమ్ముడి భార్యకి ఆ భార్య వాళ్ళ అమ్మగారికి టీ ఇస్తుంది.
ఈ
టీ ఇచ్చి తమ్ముడికి మంచినీళ్ళ గ్లాస్ ఇస్తూ, తమ్ముడు నీకు స్ప్రైట్ అంటే ఇష్టం కదా, అమ్మాయి అమ్మాయికను వాళ్ళ అత్తయ్యకి నేను కాఫీ తీసుకొచ్చాను. నీకు మాత్రం స్ప్రైట్ ఇష్టం కదరా, నాకు తెలుసు, అప్పటి నుంచి కూడా నీకు స్ప్రైట్ అంటే చాలా ఇష్టం, అందుకని నీకు స్ప్రైట్ తెచ్చాను అనేసి సరే అనేస్తుంది.
చిన్న
తమ్ముడు ఒక గుటక సిప్ చేసిన తర్వాత తమ్ముడికి ఇక బాధేసిద్ది.
త
అక్క పరిస్థితి చూసి అర్థమైపోద్ది. అవి వాటర్ ఒక గుటకేసేసరికి అర్థమైపోద్ది అక్క పరిస్థితి ఇలా ఉందా అనుకొని ఆలోచిస్తూ చిన్నగా తాగుతా ఉంటాడు.
కి
నా ఇష్టం, నువ్వు ఇంకా మర్చిపోలేదక్క, నాకు ఏమేమి ఇష్టం, స్ప్రైట్ ఇష్టమని స్ప్రైట్ తెచ్చిచ్చావు, చాలా సంతోషం అని చిన్నగా తాగుతూ ఉంటే ఈ భార్య వాళ్ళ అమ్మగారు ఏం చేస్తుంది, నాకు కాఫీ వద్దు, నాకు స్ప్రైట్ అంటేనే ఇష్టం, నాకు స్ప్రైట్ కావాలి, నాకు కాఫీ వద్దని పక్కన పెట్టేసిద్ది.
స్ము చెప్పి
నాకు స్ప్రైట్ తే అమ్మాయి, నాకు స్ప్రైట్ అంటే ఇష్టం అనేసి.
అస్
అసలు ఈ అక్క అయితే ఇక తల్లకిందులు అవుతా ఉంటది. ఇప్పుడు స్ప్రైట్ ఎక్కడి నుంచి తేగలదు, తమ్ముడికైతే వాటర్ ఇచ్చింది, మంచినీళ్ళు ఇచ్చింది. ఇప్పుడు ఆవిడకి మంచినీళ్ళు ఇస్తే బాగోదు కదా, ఏం చేయాలి ఏం చేయాలి సతమతం అయిపోతూ చిన్నగా ఇంకా లెగిసి అడుగైపోతా ఆలోచిస్తూ, ఇంక తమ్ముడు సడన్ గా లేసి, అక్క మీరు మాట్లాడుతూ ఉండండి, అత్తయ్య వాళ్ళతో నువ్వు మాట్లాడుతూ ఉండు, స్ప్రైట్ నేను పోసుకొస్తాను, ఆ వంటగదిలోనే కదా, నువ్వు మాట్లాడుతూ ఉండు, నేను స్ప్రైట్ తీసుకొస్తాను అత్తయ్యకి అని చెప్పి వంటగదిలోకి వెళ్తాడు.
ఏ ఆల్
వెళ్ళి ఇక ఒక గ్లాసు నిండా మంచినీళ్ళు తీసుకొని బాధపడుతూనే అక్క పరిస్థితి చూసి వంటగదిలో అంతా వంటగదిలో అక్క పరిస్థితి చూసి బాధపడుతూ ఒక గ్లాసు నిండా వాటర్ తీసుకొని ఆ గది దాటి ఈ అత్తగారు భార్య అక్క కూర్చొని మాట్లా అక్క కూర్చొని మాట్లాడుతున్నా కూడా తన మనసంతా గజిబిజిగా ఉంటుంది.
ఒక ఏం
ఏం చేస్తున్నాడు తమ్ముడు, స్ప్రైట్ లేదు, ఏం తెస్తాడు అనేసి.
ఏం ఈ
తమ్ముడు కొంచెం వాళ్ళ ముందుకి వంటగది దాటి వాళ్ళ ముందుకి రెండు అడుగులు వేసి అత్తగారికి ఆ గ్లాస్ ఇస్తున్నట్టు ఇస్తూనే జార విడుస్తాడు కింద. జార విడిసి అయ్యయ్యో జారి పడిపోయింది, చెయ్యి జారి పడిపోయింది గ్లాసు, ఆ ఉన్న స్ప్రైట్ మొత్తం గ్లాసు నిండా పోసి తెచ్చాను, ఈ గ్లాస్ ఏమో కింద పడిపోయింది, ఆ సరే ఏం పర్లేదు, ఈ వీధి చివర ఉన్న కొట్లోకి వెళ్ళి నేను మళ్ళీ ఇప్పుడు స్ప్రైట్ తెస్తాను, మీకు ఇష్టం కాబట్టి అత్తయ్య మీరు మాట్లాడుకుంటా ఉండండి, ఏం పర్లేదు, రెండే రెండు నిమిషాల్లో నేను స్ప్రైట్ తీసుకొస్తాను, ఈ వీధి చివరే కదా అని చెప్పేసి తనైతే బయటకు వచ్చేసి ఆ వీధి చివర ఉన్న కొట్లో స్ప్రైట్ అంటే ఇంకా ఏమైనా డ్రింక్స్ అంటే ఫ్రూట్స్ అంటే స్నాక్స్, పిల్లల కోసం స్నాక్స్ అంటే ఇవన్నీ కూడా కొనుక్కొని ఇంటికి తీసుకొస్తాడు.
అన్ టి టే తీస్
తీసుకొచ్చి అక్క చేతికిస్తాడు. అక్క చేతికిచ్చి, అక్క సరే ఇప్పుడు అత్తయ్యకి స్ప్రైట్ తెచ్చివ్వు అని చెప్పేసి ఇంకా వాళ్ళ అక్క అవి తీసుకొని వాళ్ళ వచ్చిన గెస్ట్లకి వాళ్ళ అత్తయ్య గారికి స్ప్రైట్ వేసి గ్లాస్లో ఇస్తుంది.
ఇచ్చిన
తర్వాత కొద్దిసేపు మాట్లాడిన తర్వాత తిరిగి వెళ్ళబోయేటప్పుడు తమ్ముడు చాలా బాధపడి అక్క దగ్గరకి వచ్చేసి, ఆ నాకు ఒక్క మాట కూడా నీ పరిస్థితి నాకు చెప్పుకోలేకపోయావు, అలా అని చెప్పి నేను కూడా మొద్దు మొహమోడిలాగా నీ పరిస్థితి గురించి నేను వచ్చి కనుక్కోలేకపోయాను, ఇప్పటికైనా ఏం పర్వాలేదు, దేవుడి దయ వల్ల నాకు తెలిసి వచ్చింది, ఆ కాబట్టి అక్క నేను నీకెప్పుడు నేను తోడుగా ఉంటాను, నా నేను చేసే సహాయం నువ్వు కాదనకూడదు అని చెప్పి అక్క చేతిలో కొంచెం డబ్బు అయితే పెట్టేసి, ఇంకా అప్పటి నుంచి మాత్రం తరచుగా ఒక వారానికి ఒకసారి, నాలుగైదు రోజులకు ఒకసారి వచ్చేసి తన అక్కను చూసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, వాళ్ళకి కావాల్సిన ఇంట్లో అవసరాలకి కొంచెం మనీ హెల్ప్ చేస్తూ, వచ్చేటప్పుడు వాళ్ళకి కావాల్సినవన్నీ వెంట పెట్టుకొని తెస్తూ, చాలా అంటే తనకున్న దాంట్లోనే చాలా చక్కగా వాళ్ళ అక్కను చూసుకుంటూ, వాళ్ళ అక్క పడే బాధని తను కూడా, భారాన్ని తను కూడా కొంచెం పంచుకుంటూ చాలా హ్యాపీగా వాళ్ళ అక్క జీవితంలో తోడు నీడగా సహాయపడ్డాడు.
ను వాళ్ళకి చాలా ఆ
ఇలాంటి అక్క తమ్ముడైతే మన ఇళ్లల్లో ఎప్పుడూ అక్క తమ్ముళ్ళు ఇలాగే ఉండాలి. చూసారా, నేనైతే మిగిలిన దాన్ని ఇలా బాక్స్లో పెట్టి ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇది తర్వాత నెక్స్ట్ ఇంకోసారి చేసేస్తాను. అప్పుడు మాత్రం ఇది భలే టేస్ట్గా ఉంటుంది. స్పైసెస్ అన్నీ కలిపి పెట్టేసాం కాబట్టి. మనం ఇప్పుడు కథలో విన్నట్టుగా అక్క తమ్ముడు ఎలా ఉన్నారో ఇలా ప్రతి అక్క తమ్ముడు, ప్రతి ఇంట్లో ఉన్న అక్క తమ్ముడు కూడా ఇలాగే ఇంత ప్రేమతో ఉండాలి. అక్క ఒకరోజు ఒక్కసారి ఒక్కోసారి అక్క వాళ్ళు డౌన్గా ఉండొచ్చు, ఒక్కోసారి తమ్ముడు వాళ్ళు డౌన్గా ఉండొచ్చు. వాళ్ళు అడగలేదని కాదు, వాళ్ళ ఆత్మాభిమానాన్ని అర్థం చేసుకొని వాళ్ళ పరిస్థితులకు అనుగుణంగా మనం కూడా ఎంతో కొంత హెల్ప్ చేయాలి మనకు చేతనైనంతలో.
మనం
ఇంకో విషయం ఏంటంటే, ఎక్కడైనా చూడండి అన్న తమ్ములకి పడదు, గొడవలైనా వస్తాయి కానీ, మళ్ళీ అక్కా చెల్లెళ్ళకి గొడవలు అసూయలైనా ఉంటాయి కానీ, ఒక అన్నా చెల్లెళ్ళకి మాత్రం, ఒక అక్క తమ్ముళ్ళకి మాత్రం ఆ బాండింగ్ చాలా బాగుంటుంది. అన్నా తమ్ముళ్ళు గొడవ పడవచ్చు, అక్కా చెల్లెళ్ళు అసూయగా గొడవలు పడవచ్చు. అక్క తమ్ముడు కానీ అన్నా చెల్లెళ్ళు కానీ వాళ్ళ మధ్య గొడవలున్నా కూడా అవి తాత్కాలికమే. వాళ్ళ ప్రేమాభిమానాలు చివరి వరకు చెక్కు చెదరకుండా అలాగే ఉంటాయి. చాలా హ్యాపీగా ఒకరి కష్ట సుఖాలు మరొకరు పంచుకుంటూ చాలా తోడు నీడగా వాళ్ళ కష్టాలను దాటేస్తూ ఉంటారు. ఇలాంటి చూసారా ఈ చికెను, ఇది నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, తర్వాత చేసుకోవడానికి చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇప్పుడు కథలో విన్నట్టుగా కథలో మాత్రమే కాదు, నిజ జీవితాల్లో కూడా ఒకరు కష్టంలో ఉన్నారంటే మనం సహాయపడాలి. వాళ్ళు అడిగారని కాదు, అడగని వాళ్ళనే మనం ఎక్కువగా అర్థం చేసుకోవాలి. అడగని వాళ్ళ ఆత్మాభిమానం మనకు తెలుసు కాబట్టి వాళ్ళని అలా మనకి తెలిసి కూడా వాళ్ళ కష్టాలని వాళ్ళకి వదిలేసి మనం మాత్రమే హ్యాపీగా చాలా వరకు ఉండలేరు కూడా. అలా ఉండడం కూడా కరెక్ట్ కాదు. ఎవరైనా మీకు మనకు కానీ తెలిసిన వాళ్ళు మనల్ని అడగలేని పరిస్థితుల్లో ఆత్మాభిమానంతో వాళ్ళు పడే కష్టాలు మనం తీర్చగలిగే స్థాయిలో కానీ స్థితిలో కానీ ఉంటే చేతనైనంత వరకు కూడా ఏదో మనకి చేతనైనంతే కొద్దిపాటి సహాయమైనా చేసి సంతోషాన్నే కాదు బాధను కూడా మనం పంచుకోగలమని చూపిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.